తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.
లైట్ లైట్.
ప్రధానంగా ఈరోజు తెలుగు రాష్ట్ర మహిళలు గర్వించాల్సిన విషయం ఏంటంటే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క కుమార్తె శ్రీ నారా భువనేశ్వరి గారికి గత రాత్రి లండన్లో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థల నుంచి మేడం గారికి ఎన్టీఆర్ మే మేనేజింగ్ ట్రస్ట్ హోదాలో డిగ్నిఫిసెంట్ ఫెలోషిప్ రెండు వేల అవార్డుతో పాటుగా ప్రతిష్టాత్మక మరొక అవార్డు గోల్డెన్ పికాక్ అవార్డు, రెండు అవార్డులు అందుకుంది తెలుగు మహిళ. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు చెయ్యెత్తు జైకొట్టు తెలుగువాడా గర గతమెంతో ఘనకీర్తి గలవాడని నినాదంతో తెలుగు వాళ్ళని ఐక్యం చేస్తే, నేడు చంద్రబాబు నాయుడు కదులుదాము రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కాస్త తీర్చటానికి అన్న తన యొక్క భర్త స్ఫూర్తితోని గ్రామాలకి పల్లెల్లోకి తన తండ్రి ఎన్టీఆర్ ట్రస్టీ ద్వారా ఉంటూ అనేక విద్య, వైద్య, ఆరోగ్య సేవలు చేస్తూ మహిళలను ప్రోత్సహించు, వరదలు వచ్చినప్పుడు కానీ వివిధ కారణం వచ్చినప్పుడు కానీ అది తెలుగు రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్న గొప్ప ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారి భార్యకి ఎన్టీఆర్ ట్రస్టీ ద్వారా దొరుకుతుంది. మరి మేడం గారికి ఈరోజు అవార్డు రావడం మామూలు మాటలు కాదు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల మహిళలకు సొంతంగా ఎంటర్ప్రైనర్షిప్ ఎదగడానికి ఎంతో దోహదం చేస్తుంది. కాబట్టి మేడం గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు నారా చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మేడం గారికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మహిళలు అందరూ కూడా నారా భువనేశ్వరి మేడం స్ఫూర్తితో ముందుకు పోవాలి. ఒక ముఖ్యమంత్రి భార్య అయి ఉండి కూడా ఇంటికి పరిమితం కాకుండా తనకంటూ ఒక సొంత వ్యాపారం ఉండని చెప్పి వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోతూ తన భర్త స్ఫూర్తితో, తండ్రి స్ఫూర్తితో అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తున్న ఘనత ఆమెకు ఉంది. కాబట్టి అలాగే గండిపేటలో ఇవాళ తన నాన్నగారికి ఇష్టమైన హైదరాబాద్ శివార్లో ఉన్న గండిపేటలో కూడా గండిపేట ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కూడా విద్య బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ అమరులైన కార్యకర్త పిల్లలకి విద్యరించడం మామూలు కాదు. కాబట్టి మేడం గారికి లింగ్విజిస్ట్ లింగ్విజిస్ట్ అవార్డుతో పాటుగా పికాక్ అవార్డు రావడం కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాలకి సంతోషంగా భావిస్తూ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.